Welcome to D R T S P R show. నేను మీ doctor Tangella Sivaprasad Reddy alias doctor T S P R. నమస్తే, ఆదాబ్, హలో, స్వాగతం, సుస్వాగతం. డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు బాధతో అమీర్పేట నుంచి, వారు ఒక డాక్టరు, వారికి క్లినిక్ ఉన్నది. నాలుగు దశాబ్దాలు, నలభై సంవత్సరాల పైన వారు అమీర్పేటలో నివసిస్తున్నారు. అంటే వారికి క్లినిక్ ఉన్నది అక్కడ. మళ్ళా ప్లస్ వాళ్ళు నివసించేది కూడా అదే క్రమంలో కూకట్పల్లి తర్వాత రామ్ రామచంద్రాపురం కన్నా ముందు చందానగర్. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే మళ్ళీ ఇప్పుడు వారు కొండాపూర్లో నివసిస్తున్నారు, కొత్తగూడ, కొండాపూర్, మాదాపూర్. అంటే ఆ ఏరియాలో, ఆ ప్రాంతంలో ఉండేటువంటి చెరువులు, నాలాలు వారికి, వారు ఎక్కడికి పోయినా వారి వెంటనే ఉన్నట్టు. అసలు ఈరోజు ప్రతి సంవత్సరం వర్షం అంటే భయం. హైదరాబాద్ మహా గొప్ప సిటీ అని అందరు ముఖ్యమంత్రులు, ఆంధ్ర ముఖ్యమంత్రులు, మళ్ళీ కేసీఆర్ పెద్ద పెద్ద, కేటీఆర్ పురపాలక శాఖ మాత్యులు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టరే ఉన్నాడు, ఆయన పెద్ద పెద్ద గొప్పలు, హైదరాబాద్కు పెద్ద పెద్ద అవార్డులు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మళ్ళీ ఫ్యూచర్ సిటీ అని, హైదరాబాద్ చాలా గొప్ప సిటీ, పెట్టుబడులు అని రేవంత్ రెడ్డి దావోస్ ఎట్లా పోయినరో చూశాను. ఇంత పోతే వర్షం పడితే భయం, ఎక్కడ నాలాలు తెరిచినాయో, ఎక్కడ పడి చనిపోతారో జనం తెరవరు. స్కూటర్స్ మీద, చిన్న వాహనాల మీద, ఆటోల మీద పోవాలంటే చాలా కష్టం. ఎందుకంటే బస్సులు, కార్లకే దిక్కు మొక్కు లేదు. లాస్ట్కు మెట్రో లాంటి స్టేషన్ల కిందంతా కూడా నీరు ఏర్పడుతుంటే ఇటువంటి ప్రగతి మనకు అవసరమా? మనం కట్టేటువంటి డబ్బులు పురపాలక శాఖ జిహెచ్ఎంసీ అంట మనం, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఏం చేస్తుంది? ఎందుకు సరి అయినటువంటి విధి విధానాలు కల్పించలేకపోతుంది జిహెచ్ఎంసీలో నివసించేటువంటి జనాభా? సో మూలంగా నాలాలు, చెరువులు కబ్జా గురి కావడమే ఇది శాపమా, లేక అభివృద్ధి పేరుతో ఎక్కడ పడితే అక్కడ జిహెచ్ఎంసీ ఇష్టం వచ్చినట్లు బిల్డింగ్లకు పర్మిషన్ ఇవ్వడం ద్వారానే ఇది జరుగుతుందా? మళ్ళీ హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ అదో పెద్ద మాస్టర్ ప్లాన్ అంటది. ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం జిహెచ్ఎంసీ ముందుకు పోయిందా, లేక వీళ్ళిద్దరి తప్పిదాల మేరకు ఇరిగేషన్ శాఖ నిర్వహించాల్సినటువంటి, ఎందుకంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులు, గొలుసుకట్టు చెరువులు, నాలాలను కానీ నిర్వహించాల్సిన బాధ్యత ఇరిగేషన్ శాఖది. సో ఇరిగేషన్ అనగానే కాళేశ్వరం అని గుర్తు, కాళేశ్వరం తర్వాత, కానీ అసలు హైదరాబాద్ మనుగడకే ప్రమాదం ఏర్పడ్డప్పుడు కాళేశ్వరం తర్వాత వస్తుంది. సో ఎవరు బాధ్యులు, ఏమైతుంది? ఫస్ట్ ముందు మాటగా ఒక మాట తీసుకొని మిగతావన్నీ చూపిస్తాను. రాజేందర్ రెడ్డి గారు, నలభై యాభై సంవత్సరాలు మీరు అక్కడనే ఉంటున్నారు. అసలు ఏంది పరిస్థితి? నిన్న చూస్తే అమీర్పేట్ మొత్తం నీళ్ళమయం. అసలు ఏమంటారు?
అందరికీ అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా చాలా బాధ వేసింది నిన్నటి విషయం ఇది. ఆల్మోస్ట్ నేను ఇక్కడ ఇప్పుడు థర్టీ సెవెన్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఉన్నాను అమీర్పేటలో. ఆ రోజు ఎలా ఉండే, ఈ రోజు ఎలా ఉండే ఒకసారి గుర్తు చేసుకుందాం. అసలు మనకు హైదరాబాద్ అంటే మొదలు చెరువులు, నాలాలు, తర్వాత పెద్దది హుసేన్ సాగర్ లేక్. మనకు ఈ ప్రతి వర్షం చుక్క మనకు ఎక్కడ పడినా కూడా అన్నీ మనకు హుసేన్ సాగర్ లేక్ అక్కడి నుంచి మనకు మూసీలో కలుస్తాయి. ఇది యాక్చువల్గా మనది ప్లాన్ సిస్టమ్. ఈ సిస్టమ్ మొత్తం డిస్ట్రక్షన్ అయింది. ఇది మీరు డెవలప్మెంట్ అనండి లేదా ఎక్స్పాన్షన్ అనండి, మీరు ఏదన్నా అనండి, కానీ టోటల్ డిస్ట్రక్షన్. ఇందులో అందరూ పాలు ఉన్నది, గవర్నమెంట్ వంతు ఉంది, జిహెచ్ఎంసీ ఉంది, రెవెన్యూ వాళ్ళు ఉన్నారు, ఇరిగేషన్ వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు హైడ్రా ఉంది. యాక్చువల్గా ఎంత బాగుంటుండే మనకు. ఫస్ట్ మీకు చూడండి, ఇక్కడ నేను అమీర్పేట ఏరియా చెప్తాను, నేను అది చూశాను కాబట్టి. మీకు బంజారాహిల్స్లో వచ్చిన ప్రతి వాటర్ చుక్క మీకు బంజారా పార్క్ అంటున్నారు. ఇప్పుడు యాక్చువల్గా అది లేక్. ఆ బంజారా పార్క్ లేక్ వచ్చేది, ఆ లేక్ నుంచి మీకు కిందికి మోడల్ హౌస్ నాలా ద్వారా ఇప్పుడు యశోద మునిగిపోతుంది అంటారు. ఆ యశోద హాస్పిటల్ పక్క నుంచి అది నాలాలకు వెళ్ళిపోయింది. ఆ దాన్ని మొత్తం పార్క్ చేశారు. సో వాటర్ ఎక్కడ వెళ్తుంది మీకు మొత్తం వచ్చి ఇప్పుడు పంజాగుట్ట, ఖైరతాబాద్, ఆ ఎన్ఎఫ్సి, ఆ ఆర్టీ ఆఫీస్ దగ్గర అంతా నిలుస్తుంది వాటర్. మీరు ఇటు సైడ్ వచ్చేసరికి ఈ జూబ్లీ హిల్స్ వాటర్ అంతా కృష్ణానగర్ వస్తుంది. కృష్ణానగర్ మునిగిపోతుంది. కృష్ణానగర్ తర్వాత యూసుఫ్గూడ స్టేడియం ఉండే, అది ఒక చిన్న లేక్ ఉండే. ఇప్పుడు యూసుఫ్గూడ స్టేడియం అంటున్నాం మనం దాన్ని, స్పోర్ట్స్ స్టేడియం, అదొక లేక్ ఉంటుంది. దాని పక్కన మీ కృష్ణకాంత్ పార్క్, అది పెద్ద చెరువు. నేను ఇక్కడ క్లినిక్ పెట్టినప్పుడు ఆ కృష్ణకాంత్ వాటర్ మొత్తం అది పార్క్ తీసేమన్నా లేక్ తీసేసి దాన్ని పార్క్ చేశారు. ఇప్పుడు అంతా శ్రీనివాస నగర్ కాలనీ, మధురా నగర్, ఎస్ఆర్ నగర్ అవన్నీ మునిగిపోవడానికి రీజన్ అది. ఇక్కడ మీరు వచ్చేసరికి యూసుఫ్గూడ స్టేడియం లేదు కాబట్టి, అది పా అది లేక్ లేదు కాబట్టి స్టేడియం ఉంది. ఆ వాటర్ అంతా వచ్చేసి ఇప్పుడు మైత్రివనం దగ్గర అవుతుంది. మైత్రివనం నిన్న రీజన్ మునిగిపోవడానికి రీజన్ అదే. ఇంకోటి మీకు ఇక్కడ ఆదిత్య కాంప్లెక్స్ అని కట్టారు అమీర్పేటలో. అది మొత్తం పార్కింగ్, దాని ఎంట్రన్స్ అంతా నాలా మీద స్లాబ్ వేసి కట్టారు. అదే నాలా మనకి ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్ ఎదురుగా నుంచి సత్యం థియేటర్ పక్క నుంచి వెళ్ళి బేగంపేట నాలాలో కలుస్తుంది. మీకు అసలు ఆ నాలా రూపురేఖలు లేవు, పైన స్లాబ్లు వేశారు, దాన్ని విడ్త్ అండ్ లెంత్ తగ్గించారు. అందుకే నిన్న గురుద్వారా, సత్యం థియేటరు, ఈ ప్రైమ్ హాస్పిటల్ రోడ్డు ఇవన్నీ మునిగిపోవడానికి రీజన్ అది. సో దయచేసి ఇలాంటివి చేయకుండా డెవలప్మెంట్ పేరు మీద ఉన్న వాటిని, న్యాచురల్ రిసోర్సెస్ని నాలా మీద స్లాబ్లు వేసి పార్కింగ్ వాడుకోవడం ఎంతవరకు సబబు అది? ఇలాంటివి అందరూ కొంచెం గమనించి గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చి ఈ నాలా ఆక్రమణలు క్లీన్ చేస్తే ఫ్యూచర్ ఇంకో వందేళ్ళు మనకు సిటీకి డోకా లేకుండా ఉంటుంది.
వారు చెప్పినట్టు ఇప్పుడు అన్ని చూపిస్తాను, మనం ఎప్పుడు ఆధారాలతో చూపిస్తాం కాబట్టి.
ఇది నా అభిప్రాయం.
ఫస్ట్ ఇక్కడ అసలు ఏం జరుగుతుందో చూపించిన తర్వాత వాటి వాటి వైపు వెళ్దాం మనం.
ఇది ఎక్కడ రాజేందర్? ఇది క్లియర్గా ఇది
ఇది నిన్న అదే మైత్రివనం మైత్రివనం దగ్గర నేను
సౌండ్ తక్కువ చేస్తా.
Maitrivanam Sarathi studios to Maitrivanam prime hospital road up to Satyam theatre వరకు అది.
ఆహా, ఇంత ఏంది ఇది అసలు?
అదే మీకు ఆదిత్య కాంప్లెక్స్ పక్కన నాలా మొత్తం క్లోజ్ చేయడానికి రీజను, ప్లస్ మీకు యూసుఫ్గూడ స్టేడియం లేక్ తీసేసి ఏమైనా అది తీసే స్టేడియం కట్టారు, కృష్ణకాంత్ పార్కు అదంతా కూడా లేక్స్ అవన్నీ.
ఆహా.
వాటి అవుట్లెట్లు లేక వాటర్ అంతా ఇట్లా మీకు రోడ్ల మీదకి వచ్చేస్తుంది.
కానీ ఇంతగానమ్మా, ఇంత నీరా?
కానీ మొత్తం దాన్ని నాలాల మీద స్లాబ్లు వేసి వాడుకోవడము, నాలాలు ఇది చేయడము, ఇవన్నీ ఇప్పుడు వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఆ.
వాటర్ పోవడానికి దానికి ప్లేస్ లేకుండా పోయింది కదా. నిన్న హార్డ్లీ ఎంత ట్వెల్వ్ సెంటీమీటర్స్ పడింది నిన్న అంతే బంజారా హిల్స్ లో ట్వెల్వ్ సెంటీమీటర్కే ఈ పరిస్థితి ఉంది.
అచ్చా, ఇప్పుడు మీరు చెప్పే ఆహా.
ఇప్పుడు మనకి ఇంత పెద్ద లేక్స్ ఉండి ఇంత పెద్ద ల్యాండ్ ఉంటేనే ఇలా ఉంటే మనం ఇక బాంబేతోని దీంతో ఎక్కడ పోటీ పడతాం? యాక్చువల్గా మన వన్ ఆఫ్ the best ఇవి సిస్టమ్ నాలా చెరువులు.
అవును, అప్పుడు గొలుసుకట్టు చెరువులు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు
ఆ, నాలా చెరువు ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ మీకు బేగంపేట, మన బేగంపేట అదంతా ఇప్పుడు రాజ్భవన్ రోడ్ మునుగుతుంది, ఇదంటే రీజన్ అదే. యశోద హాస్పిటల్ మునుగుతుంది, ఎక్కడి నుంచి మునుగుతుంది? యశోద హాస్పిటల్ పక్కన నాలా ఉండే ఇప్పుడు ఎక్కడ కనిపిస్తుందా నాలా అసలు?
వాడైతే మొత్తం కబ్జా చేసేసి
మోడల్ హౌస్ దగ్గర నాలా ఉండే, మోడల్ హౌస్ దగ్గర నాలా కూడా కనిపిస్తుంది. ఇది మైత్రివనం దగ్గర, మనం మైత్రివనం సెంటర్.
ఉమ్.
అలా ఈ నాలా ఈ వాటర్ అంతా వెళ్ళి బేగంపేటలో నాలాలో కలవాలి మనకు. బేగంపేట నాలా నుంచి హుస్సేన్ సాగర్కి వెళ్ళాలి.
ఎక్క- ఎక్కడన్నారు ఇది ఈ నాలా మొత్తం?
బేగంపేట నాలా,
ఓకే, అక్కడ నుంచి
బేగంపేట నాలా అక్కడ నుంచి హుసేన్ మన డైరెక్ట్ మీకు Hussain Sagar tank bund
Hussain Sagar tank bund, అక్కడ నుంచి మీరు అన్నట్టు మూసి, అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా కబ్జాకు గురైనందుకే ఇప్పుడు ఇదంతా ఈ అవస్థనా?
మూసి. ఆ వాటర్ పోయడానికి దారి చూపిస్తేనే మనం ఉన్న దారిని మనం మూసేసాం కాబట్టి వాటర్ రోడ్ మీదకి వచ్చేస్తుంది అంతే.
ఉమ్.
వాటర్ ఇదివరకు ఎలా వెళ్ళేది అలా ఉండనివ్వండి దాన్ని.
ఉమ్.
ఇప్పుడు ఇంట్లో డ్రైనేజ్, రెయిన్ వాటర్ హార్వెస్ట్ మొత్తం టోటల్ అందరిది ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది.
ఉమ్.
ఇంకొకటి ఏదన్నా ఇప్పుడు ఏదన్నా ఫంక్షన్ ఏదైనా కొత్తగా ఏదైనా ఇచ్చినప్పుడు దాన్ని చేసినప్పుడు అన్ని డిపార్ట్మెంట్లను వీళ్ళు యూనిటీ చేసుకోవాలి.
ఉమ్.
రెవెన్యూని, ట్రాఫిక్ని, మున్సిపల్ని.
ఉమ్.
మున్సిపల్ వాళ్ళు చేసి వెళ్తారు, అది ఇబ్బంది ట్రాఫిక్ వాళ్ళకు, ట్రాఫిక్ ఉంటే రెవెన్యూ వాళ్ళకు.
ఉమ్.
ఒకరి డిపార్ట్మెంట్కి ఒకరికి కోఆర్డినేషన్ లేదు.
ఉమ్.
ఇక అట్లాంటప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎవరు బాధ్యులు? ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా.
సో వాళ్ళ మధ్యలో
ప్రజలు ఏం తప్పు ఉంది? ట్యాక్సులు కడతాం, ఇప్పుడు నేనే ఉన్నా, ఎన్నో ట్యాక్సులు కడతాం, మళ్ళీ ఇవన్నీ ఎటు పోతున్నాడు?
ఇది ఒక్కసారి చూపిస్తాను. అంటే అన్ని పెద్ద పెద్ద వీడియోలు పంపించారు.
అదే అసలు నేను అమీర్పేటలో నేను ఆల్మోస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లో నీకు ట్రాఫిక్ జామ్. ఇప్పుడు మీరు బేగంపేట వెళ్ళాలన్నా
ఇది ఎక్కడ డాక్టర్ రాజేందర్ గారు? ఇది
ఇది మొత్తం ఇక్కడే మనం టోటల్. ఇప్పుడు మీకు ఇప్పుడు చూడండి, ఖైరతాబాద్ నాగార్జున ఖైరతాబాద్ సర్కిల్ ఉంది ఆర్టీఓ దగ్గర, అక్కడి నుంచి మొదలు పెడితే మీకు పంజగుట్ట మోడల్ హౌస్, తర్వాత అమీర్పేట్ బాటా సెంటర్ అంటారు, అమీర్పేట్ బాటా సెంటర్, మైత్రివనం, మొత్తం మొత్తం ఈ ఏరియా అంతా జామ్.
అవును.
నిన్న ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్ జామ్. ఈ ఇది దీంతో ఏమైందంటే ఇప్పుడు మాదాపూర్ జూబ్లీ హిల్స్ నుంచి ఎవ్వరు మీరు ఇటు బేగంపేట సికింద్రాబాద్ రావాలన్నా దారి ఇదే, మెయిన్ రోడ్ ఇది. ఇది యాక్చువల్గా బాంబే హైవే. ఈ కూకట్పల్లి మీరు అప్ టు పటాన్చెరు వరకు దారి ఇదే. సో ప్రతి ఒక్కరికి ఇది మెయిన్ సెంటర్. ఇక్కడే వాటర్ వచ్చేసరికి లాగింగ్ అయితే ఎట్లా వెళ్తారు అందరు, ఎలా వెళ్తారు? ఈ ఎఫెక్ట్ మొత్తం సిటీ అంతా పడింది మీకు ఆల్మోస్ట్.
సో ఇదే నాలాలు చెరువులు నాలాలు చెరువులు కబ్జా, జిహెచ్ఎంసి పర్మిషన్స్ ఇవ్వడం,
నిన్న హైయెస్ట్. అలా ఇప్పుడు గవర్నమెంట్ పబ్లిక్ కొంతమంది చేశారు, దాంతోపాటు గవర్నమెంట్ కూడా ఇప్పుడు చెరువును పార్క్ చేయడం ఏంటంటే నాకు అర్థం కాదు.
అది కూడా కరెక్ట్ మీరు చెప్పింది.
ఒక చెరువును పార్క్ చేయడం ఏంటి? కృష్ణకాంత్ పార్కును చెరువును ఎవరు పార్క్ చేయమన్నారు దాన్ని? కృష్ణకాంత్ పార్క్ ఆయన గవర్నర్ పేరు పెట్టారు, అంటే గవర్నర్ చేశాడా పార్క్? దాన్ని ఎవరు చేశారు దాన్ని?
అట్లీస్ట్ ఆ గవర్నర్ ఆ గవర్నర్ పేరు పెట్టినప్పుడు ఆయనకైనా అంటే అప్పుడు ఎవరికి అంత అవగాహన లేదు.
అది పెద్ద చెరువు అది. అదే కదా. ఇక్కడ వచ్చేసి మీకు మీకు బంజారా పార్క్ అన్నారు. బంజారా పార్క్ ఎక్కడిదండి అది? ఆ చెరువు అది, అది పార్క్ చేశారు. పార్క్ చేసినది ఇప్పుడు పంజాగుట్ట మొత్తం ఎఫెక్ట్ అవుతుంది. మొదలే మనకు రోడ్లు చిన్నగా ఉన్నాయి, జనాభాకు సరిపోవట్లేదు, దానివల్ల ఈ వాటర్ లాగింగ్ ఇది ఇంకా ఎక్కువ ఇబ్బంది అవుతుంది. రోడ్లు సరిగా ఉంటే మనకు రన్నింగ్ టైం వచ్చేసి ట్రాఫిక్ ఇంత జామ్ కాదు.
అదేవిధంగా మీరు
వాటర్ లాగింగ్ వాటర్ క్లాగ్ అయ్యేసరికి ఇబ్బంది.
అదేవిధంగా మీరు యూసుఫ్ కూడా స్టేడియం కూడా అదే అన్నారు కదా, చెరువు అన్నారు.
ఇది ఎఫెక్ట్ సిటీ అంతా ఉంది, ఈ ఎఫెక్ట్ సిటీ అంతా ఉంది, అంత అంత ఎఫెక్ట్ అవుతుంది ట్రాఫిక్ జామ్ అయ్యేసరికి.
యూసుఫ్ కూడా స్టేడియం కూడా చెరువు అన్నారు కదా.
ఆ చెరువు అది కూడా చెరువు.
సో అయితే ప్రభుత్వం పాపం కూడా దీంట్లో చాలా ఉందంటారు. యూసుఫ్ కూడా యూసుఫ్ కూడా స్టేడియం ఏదైతే అది చెరువే.
చాలా ఉంది. అందుకే ఇప్పుడు మీకు ఆ సారా స్టూడియో కృష్ణకాంత్ అది మన కృష్ణానగర్, ఎందుకంటే జూబ్లీ హిల్స్ వాటర్ అంతా హైట్ ఉంది కదా, జూబ్లీ హిల్స్ అంతా ఆ వాటర్ అంతా మీకు కృష్ణానగర్లో నిండిపోతుంది.
కృష్ణానగర్ నుంచి ఇది వరకు అక్కడ పోతుండే ఆ స్టేడియం ప్లేస్లకు. ఇప్పుడు అక్కడ ప్లేస్ లేదు, అదంతా వాటర్ ఇటు వస్తుంది మైత్రివనం. ఇది అమీర్పేట డౌన్ ఉంటుంది, మీకు జూబ్లీహిల్స్ అవన్నీ హైట్ ఉంటాయి.
ఉమ్.
తర్వాత మళ్ళీ డౌన్, ఇంకా బేగంపేట ఇవన్నీ డౌన్ ఉంటాయి కిందికి.
ఉమ్.
అలా వాటర్ అలా కిందికి వెళ్తూ ఉంటుంది.
ఉమ్. సో మీరు అన్నట్టు యూసుఫ్ గూడ స్టేడియం ఒక చెరువు, కృష్ణకాంత్ పార్క్ ఒక చెరువు, ఆ, బంజారా పార్క్ చెరువు.
కృష్ణకాంత్ పార్క్ ఒక చెరువు, బంజారా పార్క్ ఒక చెరువు.
ప్రభుత్వం పాపం ఎక్కువ ఉందంటారు ఇప్పుడు ఈ ఈ ఘటనలకైతే.
ఆ కొంతమంది ప్రజలది ఉంది, ప్రభుత్వం ఎక్కువ ఉంది. ఇంకా ప్రభుత్వం ఇప్పుడు వేరే దగ్గర స్టేడియం, ఇప్పుడు స్టేడియంస్ కట్టాలంటే మనకు చుట్టుపక్కల చాలా ప్లేస్లు ఉన్నాయి.
చెరువులను ఉమ్,
ఇంత సిటీలో కట్టవలసిన అవసరం ఏంది? ఆ స్టేడియం ఇప్పుడు దేనికి ఉపయోగపడుతుంది, ఎవరికి ఉపయోగపడుతుంది?
ఉమ్,
ప్రజలకు ఎమ్యూనిటీస్ అవసరమే, కరెక్టే, కానీ దాన్ని వేరే విధంగా మార్చుకోవాలి. చెరువును ఉంటే అట్లే ఉంటే అది వాటర్ అక్కడ ఆవు కదా.
ఉమ్. ఇప్పుడు ఈ ఈ ఇబ్బందులు రాకపో మీరు అన్నట్టు ఈ మూడు గాన బంజారా పార్కు, కృష్ణకాంత్ పార్క్, యూసుఫ్ గూడ స్టేడియం గాన చెరువు లాగానే ఉంటే ఇంత ఉధృత ఉండేది కాదు మీరు అనేది.
ఇప్పుడు అవును, ఉండేది కదా, హండ్రెడ్ పర్సెంట్ ఉండేది కాదు. ప్రజలు ఇంత ఇబ్బంది పడకపోయేది.
ప్లస్ అదేవిధంగా అదేవిధంగా ఈ నాలాల మీద ఏదైతే మీరు అక్కడ ఆదిత్య లాంటి సెంటర్లు, పెద్ద పెద్ద కట్టడాలు నాలాను మూసేసి కట్టినందుకు కూడా చెరువులు నాలాలు.
అవును, ఇప్పుడు నాలా ప్లేస్ అది it belongs to public government.
ఉమ్,
దాన్ని ప్రజలు ఎలా పార్కింగ్ దానికి వాడుకుంటారు?
ఉమ్,
మీరు ఒకసారి గమనిస్తే సారథ్ స్టూడియో వెనకాల నుంచి మీకు ఆదిత్య కాంప్లెక్స్ నుంచి వెనుక సత్యం థియేటర్ పక్క వరకు మొత్తం నాలా అంతా కబ్జా పెట్టి పార్కింగ్ వాడుతున్నారు.
ఉమ్, ఉమ్,
మీకు పాస్పోర్ట్ ఆఫీస్ బిల్డింగ్ అదంతా మొత్తం టోటల్ మీకు నాలా అది. ఎట్లా మీరు పార్కింగ్ వాడతారు దాన్ని?
ఉమ్.
ఆ నాలాలకు పోవడానికి వాటర్ పోవడానికి లేక అదంతా రోడ్డు మీద ఉంటుంది.
రైట్, చాలా బాగా చెప్పారు. సో కొన్ని మనం ఇక్కడ చూద్దాం. మనము లేక్స్ ఇన్ అమీర్పేట్ నేను తీసుకున్నాను, ఎందుకంటే ఈ అది కూడా మొత్తం కూడా చూపిస్తాను జిహెచ్ఎంసీ కూడా. హుస్సేన్ సాగర్ ఏమో పెద్ద దాంట్లో పోయి కలుస్తుంది.
అవును,
ఇవన్నీ మెయిన్ ఇది. తర్వాత రిజర్వాయర్స్, హెచ్ఎండిఏ లేక్స్ అని. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే మీరు కొడితే మీకు అన్నీ కనిపిస్తాయి, ఎక్కడికి పోయినా మీకు ఇవన్నీ అవగతం అవుతాయి. తర్వాత ఇవి హుస్సేన్ సాగర్, ఇది దాన్ని కూడా చుట్టుపక్కల గొలుసుకట్టు చెరువు, మన నెక్లెస్ రోడ్ అని దాన్ని కూడా ఏ విధంగా చేశారు. దుర్గం చెరువు మీకు తెలిసి ఇప్పుడు ఫ్లైఓవర్ తర్వాత ఏ విధంగా అది సఫిల్ కూడా జస్ట్ మచ్చకు చూపిస్తున్నాను. చెరువులు ఎందుకు మాయమవుతున్నాయి, ఎట్లా మాయమవుతున్నాయి, దాని ప్లేస్లో ఇది లంగారావుజ్ లేక్, ఇవన్నీ కట్టడాలు. ఇది మీర్ ఆలం ట్యాంక్, పాతకాలం సఫిల్ కూడా లేక్, ఇది మీర్ ఆలం ట్యాంక్ లేక్. చూడండి ఏ విధంగా కట్టడాలు వచ్చేసినాయి. లంగారావుజ్ లేక్ కూడా చుట్టుపక్కల. సో ఈ విధంగా ఇక మాస్టర్ ప్లాన్, ఇక వీందైతే అసలు చెప్పనవసరం లేదు. ఇక నేను సమయం తక్కువ ఉంది కాబట్టి నేను పెద్ద ఎత్తున చెప్పడం లేదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మాస్టర్ ప్లాన్ అప్పుడేమో రెండు వేల ముప్పై ఒకటి వరకు, మళ్ళా ఇప్పుడేమో రెండు వేల యాభై వరకు.
మేము మేము కాలేజీలో ఉన్నప్పుడు maybe eighty five eighty six అదంతా కూడా మీకు అసలు ఇప్పుడు ఈ ట్యాంక్ బండ్ పక్క నెక్లెస్ రోడ్ అదంతా కూడా చెరువులో వేశారు కదా.
ఆ, అవును,
ఇప్పుడు ప్రసాద్ సిమెంట్ మేము ఆ పార్క్స్ అదంతా కూడా చెరువు ల్యాండ్.
చెరువే అది,
మీకు ఇప్పుడు హైదరాబాద్ ఫ్లైఓవర్, విశ్వేశ్వర ఫ్లైఓవర్ అంటాం, దాని కింద అదంతా కూడా ఆ, ఇప్పుడు ఓవర్ the period Raj Bhavan road అంతా మునుగుతుంది అంటే మరి అంతా వాటి చెరువు అది అని ఎదురుంది అంతా.
చెరువే. రాజ్భవన్ ఎదురుగా కూడా దాన్ని ఏమంటారు, ఏరియా రైల్వే ట్రాక్ దాటి అవతల మక్తా, మక్తా అంటే చెరువే.
మక్తా మక్తా అంటాం, మక్తా అంతా చెరువేనే అదే.
మరి ఇది ఒక్కసారి విందాం.
ఉమ్.
The H M D A Master Plan twenty thirty-one for Hyderabad outlines a vision for the city's development until twenty thirty-one, aiming to accommodate a projected population of one hundred eighty-four lakhs and a workforce of sixty-five lakhs. It proposes a radial concentric structure with new urban nodes and centers to ensure balanced growth across the Hyderabad metropolitan region. The plan also focuses on developing a hierarchy of
ఎందుకు చెప్తున్నానంటే ప్లాన్ అన్నారు, ఎక్కడ ఉంది ప్లాన్? అన్ని ముంపుకు గురవుతున్నాయి. సో
ఇప్పుడు బతుకమ్మ ఒక మంచి న్యూస్ ఏంటంటే ఈ మధ్య కాలంలో బతుకమ్మ కుంట ఉండే అంబర్పేటలో, దాన్ని మళ్ళీ రివోక్ చేసి చెరువు తవ్వారు.
ఉమ్,
నైస్, అలాంటి డెవలప్మెంట్స్ మనకు అవసరం హైదరాబాద్లో.
చేయాలి. పాపం ఆయనకు కూడా హైడ్రా కూడా రంగనాథ్ గారు కూడా చేతులు కట్టేసిండ్రు
అదే we are educated, let us build the society together with good and మంచిగా అనుకుంటాం మనం, అలా చేసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి.
ఇప్పుడు. ఎందుకంటే ఆయనకు కూడా చెప్పడానికి ఇప్పుడు ఇక్కడ నేను పాత పేపర్లో తీస్తున్నాను. H G H M C identifies three thousand three seventy encroachments on major nalas.
అవును,
ఇది ఎప్పటిది? December first two thousand sixteen. The G H M C has identified three thousand three hundred seventy encroachments on major nalas flowing through eighty kilometers length in Greater Hyderabad region.
okay.
Thirty-five teams consisting of officials from various wings of the G H M C. ఇది ఆ రోజే చెప్పారు. ఏ ఏ నాలాలు? పెద్ద పెద్ద నాలాలు. Some of the surveyed nalas include Bandlaguda చెరువు, పెద్ద చెరువు, ఉప్పుగూడ నాలా, గాంధీనగర్ నాలా, నలగండ్ల లేక్, బల్కంపేట్ నాలా, ఇప్పుడు మీరు చెప్పేది దుర్గం చెరువు అండ్ కూకట్పల్లి నాలా. ఇప్పుడు మీరు చెప్పేవన్నీ ఇక్కడనే ఉన్నాయి.
అదే
రెండు వేల పదహారులోనే ఐడెంటిఫై చేసినప్పుడు కేసీఆర్, కేటీఆర్ ఏ విధంగా అయితే హైదరాబాద్ను నాశనం చేయడానికి కారణము, మరి ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? అందుగురించే అయ్యా హైడ్రా గారు, ఇదే ఇది already it is there in the public domain, మీరు దీన్ని క్లియర్ చేస్తే అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ ఇక్కడ కూడా చూపిస్తున్నాను చూడు.
ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ పాతవి చూసి
The Greater Hyderabad
yeah చెప్పండి రాజు.
నాలాలు ఎక్కడ ఉన్నాయి.
ఒక్కసారి ఇది చెప్తాను, చెప్పిన తర్వాత last
Municipal Corporation, G H M C, manages and maintains the city's lakes and nalas, stormwater drains. G H M C is actively involved in identifying and removing encroachments on nalas, restoring lakes, and preventing flooding by ensuring proper water flow through these systems.
Key aspects of G H M C's role. one. Nala encroachment removal. G H M C has identified and is working to remove encroachments on nalas, which can obstruct natural water flow and contribute to flooding. two. Lake restoration. Several city lakes are being restored to improve water quality and prevent flooding. Examples include Bathukamma Kunta, Mundikunt, Safiguda, and Kapra Lake. three. Flood mitigation. G H M C is taking measures to prevent flooding, including widening nalas, clearing obstructions, and managing water levels in lakes. four. F T L and buffer zones. G H M C is involved in demarcating full tank level, F T L, boundaries and buffer zones around lakes, crucial for protecting water bodies and managing flood risks. And five. Special Wing. G H M C is establishing a special wing to focus on
ఇక ముగించే ముందు ఇవన్నీ ఇక చాలా ఉన్నాయి చూపించడానికి. ఇప్పుడు జిహెచ్ఎంసీవి చూపించారు మాస్టర్.
ఇప్పుడు ఇప్పుడు మేము
మీరు నిజంగా జిహెచ్ఎంసీ ఈ పనులన్నీ చేస్తుందంటారా? What G H M C suppose?
అదే ఇప్పుడు నాకు ఇప్పుడు నేను ఒక Example ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మేము గంగారంలో ఉంటాం. గంగారం పెద్ద చెరువు, ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ నుంచి మేము చూస్తున్నాం దాన్ని. ఇప్పుడు డెవలప్మెంట్ పేరు మీద చెరువులో వాటర్ అంతా తీసేశారు. చెరువులో వాటర్ తీసేశారు. ఇప్పుడు దానికి అవుట్లెట్ లేదు, ఇన్లెట్ లేదు. ఆ మొత్తం డ్రైనేజ్ వాటర్ అంతా అందులో పంపిస్తున్నారు. వాటర్ అందులో లేని లేదు. ఆ వాటర్ లేకపోయేసరికి మాకు చుట్టుపక్కల కాలనీలు ఎవరికి అండర్ గ్రౌండ్ వాటర్ లేదు. సిక్స్ ఇయర్స్ ఏం డెవలప్మెంట్? సిక్స్ ఇయర్స్ అక్కడ ఏమైనా ప్రాజెక్ట్ కడుతున్నారా? సిక్స్ ఇయర్స్ దేనికి డెవలప్మెంట్ అంటే చుట్టుపక్కల అందరికి పర్మిషన్స్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తున్నారు. ఆ చెరువు కింద అలుగు అంటామా, అలుగుల్లో నీళ్ళే లేవు. అలుగు దగ్గర కూడా పర్మిషన్స్ అపార్ట్మెంట్స్ వచ్చాయి. రేపు వాటర్ నిండి చెరువు నిండితే అన్ని అలుగు నీళ్ళు ఎటు పోవాలి? దానికి ఇన్లెట్ ఏంటి చెరువుకి, అవుట్లెట్ ఏంటి ఇప్పటికీ ఎవరికి తెలియదు. ఒక ఆఫీసర్ చేసి పోగానే రెవెన్యూ రికార్డ్స్ అన్ని మారిపోతాయి. ఇప్పుడు దీప్తి శ్రీనగర్ అంతా మునడానికి రీజన్ దానికి అవుట్లెట్ లేదు, ఇన్లెట్ లేదు, అవుట్లెట్ లేదు. చెరువు ఖాళీ ఉంటుంది. వర్షాకాలం అయిపోగానే చెరువు అంతా ఖాళీ. అది ఎంత పెద్ద చెరువు, అది ఎంత పెద్ద వాటర్ అది, దాని పేరే గంగారం పెద్ద చెరువు. మరి చుట్టుపక్కల అన్ని ఎట్లా వచ్చాయి అపార్ట్మెంట్స్, ఎట్లా ఇచ్చారు పర్మిషన్స్, అపర్ణ ఎట్లా వచ్చింది, ఇవన్నీ ఎట్లా వచ్చాయి? ఇప్పుడు దానికి అది చెరువు సంగతి వదిలేసి ఇప్పుడు చెరువు కట్ట మీద రోడ్డు వేయడానికి ప్లాన్ చేస్తున్నారు గవర్నమెంట్. సో ఇది ఇది ఎవరికి యూస్ఫుల్ అది ఆలోచించుకోవాలి.
సో మీరు చెప్పిన మంచి మాటలు, జిహెచ్ఎంసి తన బాధ్యతలు ఎంతవరకు కరెక్ట్గా నిర్వస్ నిర్వహిస్తుందన్నదే ఈరోజు పెద్ద ప్రశ్న. ప్రతి సంవత్సరం రావు వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని పెట్టడం, మళ్ళీ అదే వరద రాగానే మునిగిపోవడం, ముంపు గురి కావడం, ప్రజలు కొట్టుకపోవడం కూడా జరుగుతుంది గ్రేటర్ హైదరాబాద్లో. ఆస్తి నష్టం, సమయం వృధా, మళ్ళీ ఇవంతా అయిన తర్వాత దాన్ని మళ్ళీ తిరిగి యథాస్థితికి తీసుకురావాలంటే ఎంత ప్రజాధనం? You have to restore to normal position. How much money, public money, every year hundreds of crores of money. People are dying, getting washed away in these floods and lot of loss to properties. Is G H M C not responsible? H M D A's planed mega plan also, master plan also is not responsible. And what about these officials? How are they permitting buildings across nalas and buffer zones of lakes? That is a big question. And how is that people are, educated people are buying them without having any knowledge? How is that the revenue department is trying to change the land use along with G H M C and H M D A? This is a big mystery and story. Every government comes, because now elections are to be held for G H M C. People should wake up. ప్రజలారా మేలుకోండి. జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నుకున్నటువంటి కార్పొరేట్ కార్పొరేటర్స్ కానీ ఆ పార్టీలు కానీ వాళ్ళ బాధ్యత సరి అయిన విధంగా నిర్వహించినాయా? నిర్వహిస్తే ప్రతి సంవత్సరం ఈ వరద ఎందుకు, వరద ముప్పెందుకు? వర్షం అంటే భయం, వర్షం అంటే పాతకాలం. నేను రాజేందర్ రెడ్డి గారు వారు తెలంగాణ రెడ్డి రిజర్వేషన్ పోరాట సమితి కార్యవర్గ సభ్యులు కూడా, వ్యవసాయం అంటే కాపుదానం, కాపోళ్ళు అంటాం, కాపుదానం చేసి బతకటోళ్ళు, నీళ్లు అన్న వర్షం అన్న స్వాగతించేటువంటి తత్వం. ఇప్పుడు నీళ్లు అన్న వర్షం అన్న భయం అనే స్థితికి దిగదార్చినటువంటి ఈ ప్రభుత్వాలు, పురపాలక సంఘాలు, దానితో పాటు హెచ్ఎండిఏ, నీటిపారుదల శాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్, దానితో పాటు పౌరులు కూడా. మన బాధ్యత మనం ఎందుకు విస్ విస్మరిస్తున్నాం? మనం ఎందుకు పోయి ఆ చుట్టుపక్కల తక్కువ ధరకు కొని అక్కడ చెరువు ఉందా, అక్కడ నాలా ఉందా, లేక అక్కడ గ్రీన్ కవర్ ఫారెస్ట్ ఏరియా ఉందా, ఇది సరి అయిన విధంగా రెవెన్యూ రికార్డులో ఏమైనా మార్చినారా అన్న కొద్ది కనీసమైనటువంటి ఒక విచారణ చేయకుండానే మనం కూడా స్వార్థంతో తక్కువకు వస్తుంది కదా అని, మళ్ళీ అదేవిధంగా జిహెచ్ఎంసీ అధికారులు, హెచ్ఎండి అధికారులు, నీటి పారుదల శాఖ అధికారులు, వీళ్ళందరూ బాధ్యులు కారా? మళ్ళీ వీళ్ళ వీళ్ళ వీళ్ళను జప్తు చేయాలి వీళ్ళ ఆస్తులన్నీ, ప్రజాధనాన్ని కాదు. వీళ్ళు ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో అప్పుడు కమిషనర్ నుంచి అందరూ బాధ్యులు దీనికి. ఆ టైంలో ఉన్నటువంటి మంత్రివర్యులు మంత్రివర్యులు కూడా బాధ్యులే. అట్లా బాధ్యులను చేసి వారి ఆస్తులు జప్తు చేసి ఈ జరిగినటువంటి ఇబ్బందులకు కానీ మరి అదే డబ్బును వెచ్చిస్తే తప్ప మనం మారం. అదేవిధంగా ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలి.
అయిపోయిందమ్మా.
ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా లాస్ట్ మాటగా రాజేంద్ర గారు?
అంతే సార్, చాలా ఇది ఇది మీరు ప్రజలందరూ చూసి దీని మీద ఇదైపోయి గవర్నమెంట్ తగిన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you very much. ఇప్పటికైనా మేలుకోండి. వర్షం అంటే భయం. హైదరాబాద్ ఒక విశ్వనగరమా, మాయానగరమా, లేక వరదలతో అతలాకుతలమవుతున్న నగరమా? అమీర్పేట్ కానీ ఏ ప్రాంతం ఈరోజు హైదరాబాదులో వరదలు లేనటువంటి పరిస్థితి, అటువంటి బీభత్సం, ఇదే ఆ ప్రగతి అనే అంశం ఇంతటితో మనం ముగిస్తున్నాం. దీన్ని ఒక సిరీస్ లాగా చేద్దాం. ప్రజలు చైతన్యవంతులు కాండి. మీరు చైతన్యవంతులు అయితే తప్ప దీనికి ఫుల్ స్టాప్ పెట్టే మార్గం లేనే లేదు. Thank you doctor Rajender గారు.
తప్పకుండా, అందరికి నమస్కారాలు.
Do support D R T S P R channels, Citizen D R T S P R channel and Environment People D R T S P R channels. They are all in larger public interest only. Jai Telangana, Jai Hind.